ఏఎం న్యూస్కి స్వాగతం. కర్నూలు పట్టణంలో వినాయక నిమజ్జన కార్యక్రమం నేడు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా నగరంలోని వినాయక ఘాట్లో కొనసాగనున్న ఈ కార్యక్రమ ఏర్పాట్లను రాష్ట్ర మంత్రి టీజీ భరత్ అధికారులతో కలిసి పరిశీలించారు. దాదాపు 2000 విగ్రహాలు నిమజ్జనం కానున్నందున అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. భవిష్యత్తులో కర్నూలులో మట్టి విగ్రహాలనే పూజించే విధంగా చర్యలు తీసుకోవాలని మంత్రి టీజీ భరత్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులను కోరారు. వినాయక నిమజ్జనం సందర్భంగా గణేష్ శోభాయాత్రలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ట్రాఫిక్పై ఆంక్షలను విధించి గట్టి పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేయాలని మంత్రి టీజీ భరత్ పోలీస్ శాఖను ఆదేశించారు.
స్టేట్లో బిగ్గెస్ట్ ఈవెంట్ ఇక్కడ జరుగుతుంటుంది. నిమజ్జనం అనేది biggest event after combined Andhra Pradesh split అయిన తర్వాత సో కర్నూలులో నిమజ్జనం కార్యక్రమములు చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది, మీ అందరికీ తెలుసు. దాదాపు 2000 పైన విగ్రహాలు ఇక్కడ చాలా చోట్ల పెట్టడం జరిగి ఉంటుంది. సో కర్నూలులో కూడా ఇయర్లో బిగ్గెస్ట్ ఈవెంట్ అన్నమాట ఇది. అండ్ అందరు అథారిటీస్, గవర్నమెంట్ అథారిటీస్ అందరూ కూడా సేఫ్టీ కానీ పోలీసింగ్ అనుకోండి అన్నీ కూడా పర్ఫెక్ట్గా ప్లాన్ చేశారు. నేను కూడా దుబాయ్ పోవాల్సి ఉండింది, బట్ మినిస్టర్గా అయిన తర్వాత ఇది బిగ్గెస్ట్ ఈవెంట్ కర్నూలులో, ఒకసారి ఇక్కడ ఉండాలా, ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశంతో ఆ ట్రిప్ కూడా క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. నేను చెప్పేది ఏమంటే అందరూ కూడా మనం ఫ్యూచర్లో మట్టి వినాయకుల్ని ప్రోత్సాహం చేయాలా. ఎస్పెషలీ కమిటీ మెంబర్స్, కమిటీ వాళ్ళకి, గణేష్ నిమజ్జనం కమిటీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ప్రోత్సాహం చేసి మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకోవాలి. కర్నూలులో ఎక్కడా లేని విధంగా ఇక్కడ మట్టి విగ్రహాలు ఉన్నాయి అంటే at least next couple of years, ఈ 5 years టర్మ్లో ఖచ్చితంగా 100% ఎకో ఫ్రెండ్లీ గణేశాస్ ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అది తీసుకుంటారు వాళ్ళని నేను స్పెసిఫిక్గా వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నా, ఖచ్చితంగా చేసి మనము అందరికీ ఒక ఎగ్జాంపుల్ లెక్క తీసుకోవాలా, సో that అన్ని చోట్ల అది ఇంప్లిమెంట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది, రికార్డ్స్లో కూడా ఎక్కేదానికి అవకాశం ఉంటుంది. So everything is done properly, perfectly. ఈసారి ఎక్కువ కూడా సీసీటీవీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది, సేఫ్టీ ఇష్యూస్ ఉంటాయి ఉండకుండా ఉండేదానికి, ఏం ప్రాబ్లం లేకుండా ఉండేదానికి మెయిన్గా సీసీటీవీస్ కూడా ఎక్కువ ఏర్పాటు చేయడం జరిగింది. థెఫ్ట్స్ అవి కాకుండా ఉండేదానికి కూడా.